అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కె.ఎన్.వి.ఆంజనేయులు గారు రచించిన ఎవరు జూదగాడు అనే కథను విందాం. ఈ కథ రెండు వేల పన్నెండు ఫిబ్రవరి చందమామలో ప్రచురింపబడింది. హేలాపురిలో ఒకప్పుడు ధనంతో జూదం ఆడటం పెద్ద నేరంగా పరిగణింపబడేది. ధనం ఒడ్డి జూదం ఆడుతూ రక్షక భటులకు పట్టుబడిన వారికి కఠినమైన శిక్ష విధించబడేది. ఓసారి ఓ నలుగురు ఆసాములు రచ్చబండ దగ్గర ధనం పణంగా పెట్టి మేకా పులి జూదం ఆడుతూ ఉండగా రక్షక భటులు వాళ్ళను బంధించి న్యాయాధికారి వద్ద ప్రవేశపెట్టారు. అయ్యా, నేను అసలు జూదం ఆడలేదు, ఆడుతున్న వాళ్ళను చూస్తూ అక్కడ ఉన్నాను అంతే, సత్య ప్రమాణంగా అన్నాడు ఆ నలుగురిలో ఒక వ్యక్తి వినమ్రంగా. ఆ విషయం నమ్మిన న్యాయాధికారి ఆ వ్యక్తిని విడుదల చేశాడు. అయ్యా, నేను మన సేనాధిపతి గారి దగ్గర బంధువునండి, ఈసారికి క్షమించి వదిలేయండి అని మరో వ్యక్తి ప్రాధేయపడగా అతన్ని కూడా విడుదల చేశారు న్యాయాధికారి. మూడో వ్యక్తి న్యాయాధికారి మిత్రుడి కుమారుడిగా రుజువు కావడంతో అతను కూడా విడుదలైపోయాడు. న్యాయాధికారి నాలుగో వ్యక్తి వైపు తిరిగి, ధనంతో జూదమాడటం నేరమని నీకు తెలియదా? నీకు మూడు నెలల కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను అన్నాడు తీవ్రంగా. అయ్యా, అసలు నేను ఎవరితో జూదమాడానో చెప్పగలరా అని ప్రశ్నించాడు ఆ నాలుగో వ్యక్తి. న్యాయాధికారి నోట్లో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. నాలుగో వ్యక్తి కూడా విడుదలయ్యాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.